హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchen కారం బూందీని అయితే తయారు చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, స్వీట్ షాప్ స్టైల్లో అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి అలాగే ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అయితే వేసుకున్నాను. అలాగే ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. నేనైతే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా అయితే ముందుగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి నేను సాల్ట్ని అయితే యాడ్ చేయలేదండి. పిండిని అయితే ఈ విధంగా అయితే కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ అయితే వేసుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఇందులోకి నేను ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి నేనైతే బూందీని అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర అయితే బూందీ గరిట అయితే లేదండి, జల్లి గిన్నెలు అయితే ఉంటాయి కదండి, వాటితోటైతే నేనైతే వేసుకున్నాను బూందీని. అయినా సరే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది బూందీ. నాకు మ్యాక్సిమం రౌండ్గానే వచ్చింది నాకు. ఇలా బూందీని వేసుకున్న తర్వాత ఎర్రగా అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే మొత్తం అయితే ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. నేనైతే ఒకసారి చూపించాను, అంతా చూపిస్తే లెంత్ అయితే అవుతుంది వీడియో. ఇప్పుడు ఇందులోకి పల్లీలను కూడా వేయించుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు పల్లీలను అయితే తీసుకున్నాను నేనైతే. పల్లీలు ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత వాటిని బూందీలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కరివేపాకును కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బూందీలో అయితే వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు ఐదు వెల్లుల్లిని అయితే దంచుకున్నాను. వెల్లుల్లి అయితే నేనైతే వేయించలేదండి, డైరెక్ట్గా అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్పు కారం పొడిని కూడా వేసుకుంటున్నాను. బూందీలో ఎప్పుడైనా కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చేత్తోటి అయితే ఒకసారి బాగా కలుపుకోవాలండి, అంతా కలిసేటట్టు బూందీకి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు స్వీట్ షాప్ స్టైల్ Kara boondi. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఈ విధంగా చాలా బాగుంటుంది. ఇందులో బియ్యం పిండిని అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, లేకపోతే క్రిస్పీగా అయితే రావు, మెత్తగా అయితే వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.